హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అరటిపండు బోండాలు వేస్తున్నానండి. ఈ బోండాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, 2 అరటిపళ్ళను ఈ విధంగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలండి. అలాగే గోధుమ పిండి ఒక కప్పు తీసుకోవాలి, పావు కప్పు బెల్లం తురుము, అలాగే 2 ఇలాచి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, వంట సోడా హాఫ్ స్పూను, సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూను తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న అరటిపండు ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇలాచీ వేసుకోవాలండి, 2 యాలక్కాయలు. నెక్స్ట్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో గోధుమ పిండి కూడా వేసుకోవాలండి. తర్వాత వంట సోడా అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఈ బోండాలు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, పావు గంట అయ్యింది. ఇప్పుడు మనం బోండాల్లాగా వేసుకుందాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని బోండాల్లా వేసుకోవాలండి. ఈ బోండాలు వేసుకోవడానికి రౌండ్గా నునుపుగా రావాలి కాబట్టి కొంచెం వాటర్ తడి చేసుకుంటూ వేసుకోవచ్చండి, లేదా ఆయిల్ అయినా తడి చేసుకోవచ్చండి. అంటే కొంచెం ఆయిల్ చేతికి రాసుకున్నా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకుని బోండాలా వేసుకుని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలండి, ఎందుకంటే మాడిపోతాయి. చూడడానికి గులాబ్ జాములా ఉన్నాయి కదండి. అరటిపళ్ళు వేయడం వల్ల కలర్ అనేది త్వరగా వచ్చేస్తుందండి. అందుకని సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా ఉడుకుతుంది, లేకపోతే మాడిపోతాయండి. చూసారు కదండి ఎంత బాగున్నాయో, గులాబ్ జాములే అనుకుంటారండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, మిగతా పిండిని కూడా ఇలాగే బొండల్లాగా వేసుకుందాం. బిస్కెట్లు కూడా చేసామండి, మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి. రవ్వ బిస్కెట్లు టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి రవ్వ బిస్కెట్లు. ఇంకోండి, ఈ విధంగా పిండి అంతటిని మనం బోండాల్లాగా వేసుకోవాలి. అరటిపండు వేయడం వల్ల ఫ్లేవర్ కూడా మనకి Banana ఫ్లేవర్ తెలుస్తుందండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే అరటిపండు బోండాలు రెడీ అయ్యాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేయగలను. Thanks for watching.